హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇరవై రూపాయలకి మీ ఊర్లో ఎన్ని పునుగులు వస్తాయి? మా విలేజ్లో చూడండి ఎన్ని ఎన్ని పునుగులు ఎన్ని బజ్జీలు వచ్చినాయి కేవలం ట్వంటీ రూపీస్కి. ట్వంటీ రూపీస్కి ఇవి నంచుకోవడానికి పల్లి చట్నీ, పచ్చిమిరకాయల చట్నీ, పునుగులు ప్లస్ బజ్జీలు కేవలం ట్వంటీ రూపీస్కి. మీ విలేజ్లో అయితే ఎన్ని వస్తాయి కామెంట్ చేయండి. వెరీ ఓకే, స్టే టేస్ట్ చేసి వద్దాం. చూపి సూపర్. వేడి వేడి మిరపకాయ బజ్జీలు అనమాట. సాయంత్రం ఐదింటప్పుడు వేడి వేడి మిరపకాయ బజ్జీలు తింటే ఆ కిక్కే వేరబ్బా అసలు. పునుగు కూడా ఒక టేస్ట్ చేద్దాం. లాస్ట్ వీడియోలో పునుగులు పెట్టాను కదా, చూపి. లాస్ట్ వీడియోలో పునుగులు పెట్టాను కదా, నాకల్లి చూపి. లాస్ట్ వీడియోలో పునుగులు పెట్టాను కదా, ఈ వీడియోలో బజ్జీలు అనమాట. అమేజింగ్, సూపర్ అండి సూపర్. ఇప్పుడే బాండిలోంచి తీసినట్టున్నారు, పొగలు వెళ్తున్నాయి. ఇంకో ట్రై చేస్తా, పునుగులే బాగుంది. ఓ బజ్జీ ట్రై చేస్తా మళ్ళీ. అమ్మో మంట ఎక్కేస్తుంది మెరుగా మాత్రం, కళ్ళ మీద నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, అదే కాకుండా మేరీ ఒక చిన్న స్వీట్ కూడా చేసింది, నెక్స్ట్ వీడియోలో చూపిస్తానే. మేరీ నువ్వు తిని టేస్ట్ చూసి చెప్పు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి. సాయంత్రం పూట ఐదింటప్పుడు ఇలాంటివి అంగడిలో కానీ ఇంట్లో కానీ మీరు కూడా ట్రై చేయండి. ఇది ఇదిగో చట్నీతో ట్రై చేయి. చట్నీతో ట్రై చేసి చెప్పు ఎలా ఉంది.
అబ్బో, స్పైసీ స్పైసీగా ఉంది.
మీరు కూడా ట్రై చేసిందంట ఫ్రెండ్స్, సూపర్గా ఉందంట. నేను లేటెస్ట్ వీడియోస్ కూడా పెడతా ఉంటాను, కానీ ఈరోజు ఇంటికాడ ఉండటం వల్ల జస్ట్ ఇది మాత్రమే చేయాల్సి వచ్చింది. అంటే బయటికి వెళ్ళలేదు ఈరోజు, ఎక్కడికి వెకేషన్కి ఎక్కడికి వెళ్ళలేదు,
హెల్త్ బాగాలేదు.
కొద్దిగా హెల్త్ అప్సెట్ అవ్వటం వల్ల ఎక్కడికి వెళ్ళలేదు. ఈ వీడియో మాత్రమే చేయాల్సి వచ్చింది. ఇదిగోండి చూడండి, ఈ వీడియో మాత్రమే చేయాల్సి వచ్చింది. చిన్న మేరీ. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోస్ వాచ్ చేస్తున్నారు కానీ కొంచెం సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి. ప్రస్తుతానికి ఈ వీడియో మాత్రమే పెట్టాను, మీకు కొన్ని వెరైటీ వెరైటీ వీడియోస్ పెట్టి చూపిస్తుంటాను.
నిన్న నేను చేసిన
మేరీ నిన్న చేసిన స్వీట్ ఏది? అబ్బో, టూ డేస్ నుంచి వైరల్ ఫీవర్ ఏంటో తెలియట్లేదు కానీ బట్ మస్తు టైర్డ్గా ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితిలా ఉంది. అందుకే దీంతో కవర్ చేయాల్సి వచ్చింది. ఇదిగోండి నిన్న చేసిన స్వీట్స్ అన్నమాట.
అయ్యి
బెల్లం బెల్లం పాకతోటి శనగిత్తనాన్ని మిక్సీ జారబట్టేసేసి చేసిన స్వీట్లు.
ఇంకా
నేను టేస్ట్ చూసి చెప్తా. ఇదిగోండి ఇదిగోండి నిన్న మేరీ చేసిన స్వీట్స్ బెల్లం పాకంతో. ఏంటిది మేరీ?
పప్పు చెక్క.
బెల్లం పాకంతో శనగిత్తనాలని మిక్సీ పట్టేసి పప్పు చెక్క.
పప్పు చెక్క.
నాకల్లి చూపించు.
శనగవిత్తనాలు, శనగిత్తనాలు పప్పు చెక్క.
Full and full sweet. మనం బేకరీలో కానీ ఎక్కడన్నా రెస్టారెంట్ స్వీట్లో ట్రై చేస్తే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంది. మీరు కూడా ట్రై చేయండి. బెల్లం పాకంతో శనగవిత్తనాలు మిక్సీ పెట్టి జార పట్టేసేసి పాకం పట్టేస్తే ఇలా బ్లేడ్తో కోసిన స్వీట్స్ అన్నమాట ఇవి. చూపి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా మరి, బాయ్.